TelanganaNetramTV news కి స్వాగతం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం. MLA M S Raj Thakur. Telangana రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల ఆరోగ్యశ్రీతో పాటు ఖర్చు ఎక్కువ అయినట్లయితే ఎల్ఓసి ఇస్తున్నాం. MLA M S Raj Thakur. బసంత్‌నగర్‌లో మెగా వైద్య శిబిరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించిన రామగుండం శాసనసభ్యులు Raj Thakur, వారి సతీమణి Manali Thakur. పాలకుర్తి మండలం బసంత్ నగర్లోని వర్కర్స్ క్లబ్ ఆవరణంలో మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని MLA Raj Thakur, మక్కాన్ సింగ్ ఆయన సతీమణి Manali Thakur ప్రారంభించారు. అలాగే సంచార చేపల విక్రయ వాహనాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆయన పరిశీలించారు. అదేవిధంగా పరిసర గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అధిక శాతం కార్మిక కుటుంబాలు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అంతేకాకుండా వ్యాధుల్ని గుర్తించి మెరుగైన వైద్య సేవల కోసం అవసరమైతే హైదరాబాద్ ఆసుపత్రికి పంపిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. వివిధ విభాగాలకు చెందిన డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారని పేర్కొన్నారు. ఆరోగ్య విషయంలో ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఈ శిబిరంలో వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీవాణి, నాగిరెడ్డి, అనీష్, పబ్బా, రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, రాజు, గోపికాంత్ తదితరులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రిపీట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో కేశవరాం హెడ్ క్వార్టర్లో మా ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన డాక్టర్స్ అందరు cardiology, orthopaedic, gynaecology, general medicine, children's సంబంధించిన సంబంధించిన డాక్టర్లతోటి neuro surgeons, oncologist oncologist
Urologist,
urologist కూడా, ఆంకాలజిస్ట్, యూరాలజిస్ట్ అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మండల హెడ్ క్వార్టర్లో అన్ని గ్రామాల నుంచి అందరికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన మేరకు వారికి పై అవసరం అనుకుంటే ఇంకా ఏ రకమైన వైద్యాన్ని అందించే విధంగా వారికి సహాయపడగలమని ఒక ఆలోచనతోటి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్. మందులు కూడా ఫ్రీగా, మందులు ఫ్రీగా.
దానికి మందులతోనే పూర్తి నయమయ్యేది ఉంటే మందులు ఇక్కడికిక్కడే ఇచ్చి పంపిస్తా ఉన్నారు. ఇంకేదైనా మేజర్ అయితే తర్వాత ఏం చేయాలని ఒక ఆలోచనతోటి వాళ్ళని గుర్తించి సరైన వైద్యం అందించే దిశగా ఈ యొక్క కార్యాచరణ నడుస్తుంది. ఈరోజు కేవలం మొదలు, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. వీలైతే భవిష్యత్తులో గ్రామ గ్రామాన పెట్టే కార్యాచరణ కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది వారానికి ఒక రోజా రెండు రోజులు రెగ్యులర్గా నడిపించేటువంటి కార్యక్రమం. రామగుండం ఒక మంచి వైద్య కేంద్రంగా రాబోతా ఉంది.
ఈరోజు క్యాథలాబ్ సెంటర్ కూడా పూర్తయింది. ఇవాళ సిమ్స్ మెడికల్ కాలేజ్ని అద్భుతంగా అత్యధికంగా ఇంకా నూట నలభై కోట్లు అదనంగా తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే కాదు, అటు మంచిర్యాల, బల్లార్ష, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఈ ప్రాంతానికి రోజు జనాలు వస్తూ ఉన్నారు. ఓపీ ఇప్పటికే రెండు వేలు పైన పోతా ఉంది. పూర్తయిన తర్వాత అది ఇంకా అద్భుతంగా ముందుకు పోతుంది. మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం పెద్దపల్లికో, మంచిర్యాలకో, కరీంనగర్కో లేదా హైదరాబాద్కి వెళ్తా ఉన్నారు. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని రకాల వైద్య సహాయం అందించే విధంగా ఇవాళ అద్భుతంగా రామగుండాన్ని తీర్చిదిద్దుతున్నాం. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండమైన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం చేసే వాళ్ళు ఉన్నారు. దానికి తోడు అద్భుతంగా ఒక రూపాయి లేకుండా వైద్యం ఇచ్చే ఒక వ్యవస్థను తీసుకొస్తా ఉన్నాం. మండలాల్లో ఇవాళ అంతర్గాం కావచ్చు, పాలకుర్తి హెడ్ క్వార్టర్లు అంబులెన్స్లో కూడా ఏర్పాటు చేస్తాం. ఊరూరా ఆశా వర్కర్ల ద్వారా ఎప్పటికప్పుడు వైద్యాన్ని పర్యవేక్షిస్తూ ఏదైనా తీవ్రమైనటువంటి బాధలు ఉంటే తగిన ఆ ప్రాంతంలో ఉన్న హాస్పిటల్స్ పంపించేటువంటి కార్యాచరణ చేస్తా ఉన్నాం. ఇవాళ బస్తీ దవాఖానలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ చదువు ప్రధాన కేంద్రంగా, వైద్యం ప్రధానంగా, విద్యలతో పాటు ఉపాధి దిశగా అదే మాదిరిగా అత్యద్భుతంగా డెవలప్ చేస్తూ రోడ్లు, నీళ్లు, మంచినీటి వ్యవస్థ, సాగునీటి వ్యవస్థతో పాటు ఏ ఒక్క సమస్య లేకుండా అద్భుతంగా ముందుకు పోయే కార్యాచరణలో కలిసిపోతా ఉన్నాం. దీనికి సహకరిస్తూ ముందుకు వచ్చినటువంటి ముఖ్యంగా డాక్టర్స్ బృందానికి అందరికీ కూడా చేతులు జోడించి యావత్ తెలంగాణ రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. దానికి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, స్థానికంగా ఉన్నటువంటి ఇంకో శ్రీనివాస్ గారు, రవి గారు, మనోహర్ గారు, రమేష్ గారు, సమ్మయ్య గారు, చాలా మంది నాయకులు, శంకర్ గారు, ప్రతి గ్రామ అధ్యక్షులు దీనిలో భాగస్వాములై ప్రజలను తీసుకొచ్చి వారికి ఉచితంగా వైద్యం చేసినాం. అంటే బాధ్యత, కుటుంబాన్ని ఏ రకంగా అయితే ఎవరికైనా ఏమైనా అయితే ఏ రకంగా దగ్గరికి వెళ్ళి తన బిడ్డనో కొడుకో బంధువో హాస్పిటల్ తీసుకుపోతాడో అలా ఈరోజు అందరినీ చాలా కష్టపడి తీసుకొచ్చి ఈ యొక్క సూపర్ స్పెషల్ హాస్పిటల్ డాక్టర్గా ఉన్నటువంటి స్పెషాలిటీ డాక్టర్లు ఇవాళ వీళ్ళను వైద్యం దగ్గర పోవాలంటేనే చాలాసేపు పోయి వేచి చేయాల్సిన సమయం ఉంటుంది. అలాంటి డాక్టర్లు ఈరోజు ఇక్కడికి వచ్చి వైద్యం చేయడం అనేది ఒక గొప్ప అంశం. దీన్ని అందరూ కూడా, మీరు కూడా, మీడియా మిత్రులు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో చెకప్ చేసుకొని మీ ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉందో తెలుసుకోవాల్సిన బాధ్యత, ఈ అవకాశాన్ని మీరు కూడా వాడుకోవాల్సిందే కోరుతా ఉన్నాను.
E S.
రామగుండంలో ఇప్పుడే చెప్పిన వైద్య కేంద్రంగా కార్మిక క్షేత్రంలో సింగరేణి కార్డియో అంటే క్యాత్ ల్యాబ్, సింగరేణి పెద్ద ఎత్తున రెండు వందల బెడ్లతో హాస్పిటల్ అత్యద్భుతంగా ఒక కార్పొరేట్ లెవెల్లో తెస్తా ఉన్నాం. ఈఎస్ఐ హాస్పిటల్ నూట యాభై పడకల హాస్పిటల్ యాభై కోట్లతో నూట యాభై కోట్లతో అది కూడా కడతా ఉన్నాం. ఇదే కాదు, ఇవాళ పవర్ సెంటర్స్ తెస్తా ఉన్నాం. One into eight hundred, five hundred megawatts, three into eight hundred ఇవన్నీ తీసుకొచ్చినాం. ఈ నగరాన్ని కావాల్సిన బ్రహ్మాండమైన రోడ్లు వేస్తా ఉన్నాం, వ్యాపార కేంద్రాన్ని చేస్తా ఉన్నాం, వైద్య కేంద్రంగా చేస్తా ఉన్నాం, విద్యా కేంద్రంగా చేస్తా ఉన్నాం, ఉపాధి కేంద్రంగా చేస్తా ఉన్నాం. ఇంకేం కావాలి?
ఎంతో ఆనందం కనిపిస్తా ఉంది. ఇక్కడ ఒక మెగా క్యాంప్, ఆ మెగా క్యాంప్ కి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ముందుగా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ రోజు క్యాస్టర్ శ్రీనివాస్ గారే కావచ్చు, డాక్టర్ లక్ష్మీ వాణి గారు, అనిల్ గారు, నాగిరెడ్డి గారు, వాసుదేవ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మాకు మేం మీతో ఉన్నాం, మీ క్యాంప్కి మీరు పెట్టండి, మా టైం అంతా మీ మేమిచ్చి మా ఈ రోజు మొత్తం హాస్పిటల్స్ కూడా అన్ని బంద్ పెట్టడం జరిగింది. కేవలం ఇక్కడ మన పాలకుర్తి ప్రజల సమస్యలు, వాళ్ళ హెల్త్ సంబంధించి cardiology, ortho, eye care, physicians, gynaecologist, మళ్ళీ పీడియాట్రిక్ అన్ని ఒక రూఫ్ కింద రావడం ఇదే మొదటిసారి అని నేను అనుకుంటా ఉన్నా. మక్కాన్ సింగ్ Raj Thakur గారు ఊరు అభివృద్ధి అయితే ఎట్లయితే కోరుకుంటా ఉన్నామో, ఊరు అభివృద్ధితో పాటు అందరు కూడా ఆరోగ్యంగా ఉండడమే ఇక్కడ మన జయంగా మేము భావిస్తూ, ప్రతి ఒక్కరికి కార్డియాలజీ డిపార్ట్మెంట్ చాలా మందికి తెలియదు, చల్ల చెమటలు వస్తే పెద్ద మనుషులకి వాళ్ళకి అదేంటో తెలియదు. అది హార్ట్ అటాక్ రాకముందు ఆ స్వెట్టింగ్ అనేది, వాళ్ళ బీపీ పెరిగిపోవడం, ఈ రోజు ఆ దేవుడి సంకల్పంతోని ఎంతో మంచిగా ఇక్కడ మా తమ్ముళ్ళు మనోహర్, సీను, ఆ అశోక్ అన్న, మళ్ళీ మా ఇంకొక మా తమ్ముడు చిన్న సీను, మా మా ప్రెసిడెంట్ సీను, సమ్మయ్య, శ్రీనివాస్ రెడ్డి అన్న, బయట అంటే ఈ ఊరు కాకపోయినా ప్రతి ఒక్కరు వాలంటీర్ గా ఇక్కడ పనిచేస్తానికి మా కాపు అన్నదమ్ములు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి ఎంతో సహాయం మీతో పాటు మేముంటామని మాకు కూడా ఇక్కడ వాలంటీర్ గా పనిచేస్తానికి అందరూ కూడా మాతో పాటు కదం కదం నడుపుకుంటా ముందుకు వెళ్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక్కొక్కరు కూడా ఈ రోజు ఇది ఈ ఈ చక్కనైన క్యాంప్ని యూజ్ చేసుకొని ఆటోలు కూడా పెట్టడం జరిగింది. పెద్ద మనుషులకు కూడా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలతో పాటు కొద్దిగా ఫుడ్ అరేంజ్మెంట్స్, వాటరు అన్నీ వాళ్ళకి ఎక్కడ కూడా ఏ కష్టం లేకుండా చూసుకునే బాధ్యత మేమందరము తీసుకొని సేవా సమితి ఆధ్వర్యంలో మేము ఇక్కడ చేయబోయే ఈ మెడికల్ క్యాంపులు ప్రతి విలేజ్లో అంతర్గాంలో కూడా చేయడం జరుగుతూ ఉంటది. ఇక్కడ ఒకటైనాక ఒకటి మళ్ళీ రామగుండం మన మున్సిపల్కి కూడా ఈ క్యాంప్స్ పెట్టడం జరుగుతూ ఉంటది. ఇది ఒక్కటి ఈ మీడియా అన్నదమ్ములందరూ ఈ రోజు ఎంతో భారీ ఎత్తున ఇంత మంచి కాజ్కి మీరు కూడా వచ్చినందుకు రెండు చేతులు జోడించి మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ మీరు కూడా ఇక్కడ అందరు కూడా చెక్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది కలగకుండా మేమందరం వాళ్ళకి మక్కాన్ సింగ్ కుటుంబం, ఇక్కడ Raj Thakur గారి కుటుంబం సిబ్బంది ఇక్కడ ఉండి అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నామని మీకు తెలియజేస్తూ చాలా చాలా thanks. ఇక్కడ వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా మళ్ళొకసారి దండం thanks చెప్తూ మీ అందరికీ కూడా వాళ్ళని ఇంత అందరు కమర్షియల్ డాక్టర్స్ చాలా మంది కొంతమంది కమర్షియల్ ఉంటారు, ఇంత మంచి డాక్టర్స్ వీళ్ళు మంచి గుండెతోని గుడ్ హార్టెడ్ డాక్టర్స్ ఎవరైతే వచ్చి ఇక్కడ మన ప్రజలు వాళ్ళ ప్రజలుగా అనుకొని ట్రీట్మెంట్ జరిపిస్తా ఉన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. Thank you.
Further follow up.